Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ నూట ఇరవై ఐదు గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే Brhamanpally Village, Hayathnagar Mandal, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy District friends ఇది. అలాగే మనము ప్లాట్ నెంబర్ చూసుకుంటే one fifty one plot number. Front సైడ్లో చూసుకుంటే మనకు ఇరవై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి just one point five kilometer డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ చుట్టుపక్కల అన్ని ఇండ్లు ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో తీసుకొచ్చిన ప్లాటు ప్రైమ్ లొకేషన్లో ఇమీడియట్గా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు ఇక్కడ ఇల్లు కట్టుకొని. ప్లాట్ చూసుకుంటే మనకు ఇక్కడ కడీలు కనిపిస్తుంది కదా, ఈ కడీల నుంచి వెనుక గోడ కనిపిస్తుంది, వాల్ గోడ అక్కడ వరకు. ఇటు సైడ్ రైట్ సైడ్లో ఇంకో కడి కనిపిస్తుంది కదా, ఒక బెడ్షీట్ వేసి అక్కడ వరకు ఉంటుంది. ఇది ప్లాటు కొంచెం క్రాస్లో ఉంటుంది. మనమైతే మనకు బిట్టు కూడా కొంచెం ఎక్కువ వస్తుంది, ల్యాండ్ పరంగా చూసుకుంటే ఎక్కువ వస్తుంది. డైమెన్షన్ పరంగా చూసుకుంటే నూట ఇరవై ఐదు గజాలు వస్తుంది. ఓన్లీ నూట ఇరవై ఐదు గజాలకే మనం అమౌంట్ పే చేయాలి. మనకు డైమెన్షన్స్ చూసుకుంటే ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ ఇరవై ఐదు వస్తుంది, ఒక సైడు నలభై ఐదు, ఒక సైడు ముప్పై ఎనిమిది. అంటే కొంచెం క్రాస్లో ఉంటుంది ప్లాటు, కొంచెం చేంజ్ చేసుకోవాలి. ఒక నాలుగు ఐదు గజాలు కొంచెం క్రాస్ ఉంటుంది. ప్రై అందుకే ప్రైస్ వచ్చేసి కొంచెం తక్కువ చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మనకు డబుల్ బెడ్రూమ్ ఇంట్లోకి ఆనుకొనే ఉంటుంది పక్కల ప్లాట్ వచ్చేసి. ఇది చూసుకోండి, నచ్చిన వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై వేలు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. చూసి మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్, ప్లాట్స్ కోసం, ఇళ్ళ కోసం సెర్చింగ్ చేస్తున్నట్లయితే వాళ్ళకు మన కాంటాక్ట్ నెంబర్ కానీ మన ఛానల్ కానీ రిఫర్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. Thank you, thank you for watching this video.